Hi everyone, welcome to our channel. So నేను రీసెంట్గా తిరునల్లారు శనీశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాను. ఈ తిరునల్లారికి ఎలా వెళ్ళాలి అంటే తిరుపతి నుంచి ప్రత్యేక ట్రైన్ అయితే ఉంటుంది. ప్రతి బుధవారము అదేవిధంగా శుక్రవారం అయితే ట్రైన్ ఉంటుంది, రామేశ్వరం ఎక్స్ప్రెస్ అనేది. సో తిరుపతి నుంచి ఇది మార్నింగ్ 11:55 ప్రారంభమవుతుంది. సో మనకు డైరెక్ట్గా తిరునల్లారికి అయితే స్టేషన్ లేదు. సో మనం మైలదురై అనే ఒక స్టేషన్లో దిగి అక్కడి నుంచి అయితే వెళ్ళాల్సి అనమాట. సో మైలదురై స్టేషన్లో దిగేసిన తర్వాత అక్కడి నుంచి తిరునల్లారు నేరుగా గుడి టెంపుల్ వద్దకే బస్సెస్ అయితే అవైలబుల్లో ఉంటాయి. సో మనం ఈజీగా వెళ్ళిపోవచ్చు. సో ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. సో తిరునల్లారు శనీశ్వర స్వామి యొక్క అసలు ప్రత్యేకత ఏమిటంటే చాలామందికి ఏలినాటి శని, అదేవిధంగా శని దోషం లాంటివి ఉంటాయి. సో ఇవి విముక్తి చెందాలంటే అక్కడ ఒకసారి దేవునిని దర్శిస్తే అక్కడ నుంచి విముక్తి పొందుతుందని చాలా వరకు మన ప్రజలు నమ్ముతూ ఉంటారు. సో ఇందుకు భాగంగానే మేము అక్కడ దర్శనానికి వెళ్ళడం జరిగింది. సో ఇది తిరునల్లారుకి అయితే చేరిపోయాము. ఇది తిరునల్లారులోని నల్లతీర్థం అండి. సో మనం దేవుని దర్శనానికి వెళ్లే ముందు ఈ నల్లతీర్థం దగ్గరకు వచ్చి స్నానం చేసుకొని మనం స్నానం చేసిన బట్టలు అలానే ఆ నదిలోనే వదిలేయాలండి, ఆ కోనేరులోనే. సో చాలామంది ఇక్కడ వాళ్ళ వాళ్ళ యొక్క దోషాలు తీసుకోవడానికి కొంతమంది నల్ల దుస్తులు కూడా కట్టుకొని వస్తూ ఉంటారు. సో నల్ల దుస్తులు కట్టుకొని వచ్చేసి సో అక్కడే ఆ వస్తువులు అయితే అక్కడే విడిచేసి ఆ బట్టలను అక్కడే విడిచేసి వెళ్ళిపోతూ ఉంటారు. సో ఇక్కడ స్నానం చేసిన తర్వాతనే మనం టెంపుల్లోకి వెళ్ళి అక్కడ శనీశ్వరుడిని దర్శనం చేసుకోవాలన్నమాట. సో మొత్తంగా మేము వెళ్ళిన రోజు అయితే చాలా వరకు క్రౌడ్ ఎక్కువగా ఉంది. సో సాధారణంగా చాలా తక్కువ మంది జనాలు ఉంటారని మేము అనుకున్నాము. కాకపోతే ఆ శనివారం రోజు ఇక్కడ ప్రత్యేకత అండి. ప్రతిరోజు శనివారం 4 గంటలకైతే దేవాలయం అయితే తెరుస్తారు. సో ఆ టయానికి మేము 4:30కి వెళ్ళామండి. ఈ 4:30కి క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంది. చాలామంది కుటుంబ సమేతంగా వచ్చి వాళ్ళ వాళ్ళకున్న దోషాలు నివారించుకోవడానికి అయితే వస్తున్నారు. సో మొత్తంగా అక్కడ విడిచిన బట్టలు వేసేయడానికి ప్రత్యేకంగా కొంత కౌంటర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో మన బట్టలు తీసుకొని వాటర్లో వదిలేకుండా కానీ ఇది మొత్తం తిరునల్లారు యొక్క ఆ కోనేరు అండి. మొత్తం కూడా చాలా అంటే చాలా పెద్ద కోనేరు. సో ఆ టైంలో కూడా లైటింగ్ అంతా కూడా చాలా అయితే బాగుంది. సో మేము కూడా స్నానం చేయడానికి అయితే వెళ్ళిపోతున్నాము. సో నేను మా అక్క వాళ్ళ ఫ్యామిలీ అయితే తిరునల్లారికి అయితే వెళ్ళాము. సో చాలా వరకు వాటర్ అయితే చాలా వేడిగా అనిపించింది. అంత అర్లీ మార్నింగ్ కూడా మేము చాలా చల్లగా ఉంటాయేమో అనుకున్నాము. కాకపోతే కూడా చాలా వేడిగా ఉంది. ఎందుకంటే ఆల్మోస్ట్ అక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉండి అందరూ స్నానం చేయడం వల్ల ఆ విధమైన వాటర్ టెంపరేచర్ ఆ విధంగా ఉండొచ్చు. సో మొత్తంగా అయితే చాలా అంటే చాలా పీస్ఫుల్గా చాలా ఇదిగా ఉంటుందండి. సో చాలామంది వాళ్ళ జీవితాల్లో, నిజ జీవితాల్లో ఒక్కసారైనా కూడా తిరునల్లార్ శనీశ్వర స్వామి టెంపుల్ని దర్శించుకొని అక్కడ ఉన్న నల్లతీర్థంలో స్నానం చేస్తే వాళ్ళకున్న శని దోషం మొత్తం పోతుందని చాలామంది వేద పండితులు కానీ, అదేవిధంగా చాగంటి కోటేశ్వరరావు గారు కానీ వీళ్ళందరూ కూడా చాలా చాలా ఛానల్స్ ద్వారా తెలియజెప్తున్నారు. సో ఇక్కడ తిరునల్లారు అనేది యొక్క ప్రత్యేకత అనేది చాలా అయితే గుడి అయితే చాలా చాలా పెద్దదిగా ఉంటుంది. సో ఈ కోనేటిలో స్నానం చేసిన తర్వాత వాళ్ళ యొక్క పాపాలు, అదేవిధంగా వాళ్ళు చేసినటువంటి వాళ్ళకు ఉన్నటువంటి శని దోషాలు మొత్తం పోతుంటాయని అన్నారు. సో జనాలు అయితే ఇక్కడికైతే చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నారు. సో ఇది మొత్తం గుడి పక్కన ఈ గుడి యొక్క ఎంట్రన్స్ అనమాట. సో ఇక్కడ నుంచి మనం అయితే లోపల దర్శనంకి అయితే వెళ్ళాలి. సో ఇక్కడ సాధారణ దర్శనం, అదేవిధంగా 100 రూపాయల టోకన్లు, అదేవిధంగా 50 రూపాయల టోకన్లు అయితే ఉంది. సో మేము 100 రూపాయల టోకన్ తీసుకుని డైరెక్ట్గా దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి. మాకు ఒక 10 మినిట్స్లో దర్శనం అయితే అయిపోయింది. మాకు ఒక 10 నిమిషాల్లో దర్శనం అయితే అయిపోయింది. సో ఇక్కడ ఉన్న వ్యూ అనేది మొత్తం గుడి యొక్క వ్యూ అనమాట. ఎంట్రన్స్ ఎలా ఉంటుంది, అదేవిధంగా మూడు గోపురాలు ఎలా ఉంటాయి, మొత్తం వ్యూ అనమాట ఇది. సో ఇది దీన్ని సేమ్ ఇలాంటి వ్యూనే మనం అరుణాచలంలో కూడా చూస్తాము. అక్కడ ఎలా అయితే గోపురాలు, మెయిన్ గోపురం, రాజగోపురం ఎలా ఒక వ్యూ అనేది ఉంటుందో ఇక్కడ కూడా తిరునల్లార్లో కూడా అలాగే ఉంది. సో ఈ తిరునల్లార్ రావడం, సో మాకు వచ్చేటప్పుడు అయితే ట్రైన్ ఫెసిలిటీ ఉందండి, వెళ్ళేటప్పుడు అయితే ట్రైన్ ఫెసిలిటీ లేదు. సో అక్కడి నుంచి పాండిచ్చేరి అయితే 130 కిలోమీటర్స్ వస్తుంది. సో మేము పాండిచ్చేరికి వచ్చి పాండిచ్చేరి నుంచి తిరుపతి రావడానికి మెమో ఎక్స్ప్రెస్ అయితే ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండదు. సో ముందుగానే మనం రిజర్వేషన్ చేసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే రామేశ్వరం ఎక్స్ప్రెస్ ఒక వారంలో కేవలం 2-3 సార్లు ఉంటుంది కాబట్టి జనాలు అయితే చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నారు. సో మీరు ఎప్పుడైనా ప్లాన్ చేసుకుంటే శుక్రవారం ఇక్కడ ట్రైన్లో బయలుదేరి శుక్రవారం రాత్రికి మైలదురై అదే తిరునల్లారికి చేరుకుంటే సో శనివారం పొద్దున్నే 4 గంటలకైతే గుడి ఓపెన్ అవుతుంది. మీరు నల్లతీర్థంలో స్నానం చేసిన తర్వాతనే గుడికి వెళ్ళాల్సిందే అయితే ఉంటుంది. సో ఇటువంటి ట్రావెల్ లాగ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు తిరునల్లారికి వెళ్ళాల్సి తిరుపతి రామేశ్వరం ఎక్స్ప్రెస్ టికెట్ బుక్ అయితే ఓకే అండి. ఒకవేళ అలాంటి బుక్ కాని సమయంలో ప్రతిరోజు పాండిచ్చేరికి అయితే తిరుపతి నుంచి అయితే ట్రైన్ ఉందండి. ఆ పాండిచ్చేరికి ట్రైన్కి వెళ్ళిపోయి సో అక్కడి నుంచి తిరునల్లార్ కేవలం 3 అవర్స్ జర్నీ అండి. అక్కడి నుంచి ప్రతి పాండిచ్చేరి నుంచి డైరెక్ట్గా తిరునల్లార్కే బస్సెస్ అయితే అవైలబిలిటీ ఉంటాయి. సో అదైతే చాలా ఈజీ జర్నీ. సో తిరుపతి నుంచి మైల్దురై వెళ్ళి మైల్దురై నుంచి తిరునల్లార్కి వెళ్ళాలంటే వెళ్ళడానికి, అదేవిధంగా తిరుపతి నుంచి పాండిచ్చేరికి వెళ్ళి పాండిచ్చేరి నుంచి తిరునల్లార్కి వెళ్ళడానికి మొత్తంగా మనకు 80 కిలోమీటర్స్ సేవ్ అవుతుంది. పాండిచ్చేరి రూట్ అయితే బెస్ట్ రూట్ అండి మొత్తంగా. సో మీరు ఒకవేళ ప్లాన్ చేసుకోవాలంటే పాండిచ్చేరి రూట్ ప్లాన్ చేసుకోవడం చాలా బెస్ట్. సో మేము అయితే రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అయ్యేటప్పుడు ఈ వాతావరణం అయితే చాలా అయితే చాలా బాగుంది. ఇదంతా బస్ వ్యూ అండి. సో తిరునల్లార్ టు పాండిచ్చేరికి వెళ్ళే దారిలో అయితే ఇది ఈ వీడియో అయితే తీసాను. సో ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ లైక్ చేయండి, షేర్ చేయండి.